నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలో ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉన్న నేపథ్యంలో రాజకీయ పార్టీలు వారి ప్రతినిధులు నిర్వహించే సభలు, సమావేశాలు, ర్యాలీలు, ఊరేగింపులు, ఇంటింటి ప్రచారం, కరపత్రాల పంపిణీ తదితర ప్రచార కార్యక్రమాలకు ముందస్తు అనుమతి పొందేందుకే సువిధ పోర్టల్ ని వినియోగించుకోవాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి శ్రీ ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. ఇందుకే 48 గంటలకు ముందుగానే సువిధ యాప్ ద్వారా లేదా నేరుగా సంబంధిత రిటర్నింగ్ అధికారికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని, దరఖాస్తు చేసుకున్న 24 గంటల్లోనే అనుమతులు మంజూరు చేయడం జరుగుతుందని తెలిపారు. ఆన్లైన్ నామినేషన్లు, అఫిడవిట్లను దాఖలు చేసేందుకు మరియు ముందస్తు అనుమతులు మంజూరుకే ఆన్లైన్ దరఖాస్తు చేసుకునేందుకు సుధా పోర్టల్ను ఈసీఐ డిజైన్ చేసినట్లు ఆయన తెలిపారు. ఈ సమావేశంలో అదనపు సీఈఓ ఎంఎన్ హరేందర్ ప్రసాద్ తో పాటు Aam Aadmi Party, Bahujan Samaj Party, BJP, CPI, Marxist, Indian National Congress, National People's Party, TDP, YSRCP తదితర పార్టీలకు చెందిన ప్రతినిధులు పాల్గొన్నారు. ఫిరంగిపురంలోని సొలస రోడ్లోని సాయిబాబా మందిర వార్షికోత్సవంలో తాడికొండ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకతోటి సుచరిత, గుంటూరు ఎంపీ అభ్యర్థి కిలారి రోసయ్య మంగళవారం పాల్గొని ఆలయంలో పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ వారు సుచరితకు, కిలారి రోసయ్యకు స్వాగతం పలికారు. ఆలయ అర్చకులు పూజలు నిర్వహించి వారికి ఆశీర్వచనాలు అందజేశారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించబడిన సందర్భంగా పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయల్ని గుంటూరు పశ్చిమ టీడీపీ అభ్యర్థి గల్లా మాధవితో కలిసి గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ మరియు తెలుగు యువత సభ్యులు మర్యాదపూర్వకంగా కలిసి రానున్న సార్వత్రిక ఎన్నికల్లో విజయాన్ని కాంక్షిస్తూ సైకిల్ గుర్తుకే కూడిన జ్ఞాపికను అందజేశారు. ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయల్ని తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా భారీ మెజారిటీతో గెలవటం ఖాయమని తెలుగు యువత ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు షేక్ ఫిరోజ్, 48వ డివిజన్ టీడీపీ అధ్యక్షులు చెరుకుపల్లి నాగరాజు, తెలుగు యువత జిల్లా ఉపాధ్యక్షులు గుత్తికొండ కిరణ్, గుంటూరు పశ్చిమ వాణిజ్య విభాగం అధ్యక్షులు తల్లం శేఖర్, తెలుగు యువత నాయకులు చిక్కాల శివరామ కృష్ణ, సొంటినేని అనిల్, సింగు నాగమల్లేశ్వరరావు, బుల్లా కుమార్ బాబు, షేక్ రఫీ, శ్రీపతి రాంబాబు, శేషాద్రి సాంబశివరావు, పొత్తూరి వెంకటేశ్వరరావు, రాము తదితరులు పాల్గొన్నారు.
క్యాంపెయిన్ చేయండి రండి అంటే ఒక్కడు రాట్లా తెలుగు వస్తుంది.
ప్రభుత్వ ఆసుపత్రి ఓపీ విభాగాలన్నింటిలో కంప్యూటరీకరణ చేస్తున్నట్లు సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ చెప్పారు. ఈ సందర్భంగా పలు ఓపీ విభాగాలను ఆయన పరిశీలించారు. ప్రతి ఓపీలోనూ పుస్తకాల్లో రోగి వివరాలను రాస్తూ ఉండటంపై ఆయన ఆరా తీశారు. ఆసుపత్రికి అవసరమైన కంప్యూటర్లు అందుబాటులో ఉన్నప్పటికీ వాటిని ఎందుకు సద్వినియోగపరచుకోవట్లేదని సంబంధిత అధికారుల్ని ఆయన ప్రశ్నించారు. ఈ సందర్భంగా డాక్టర్ కిరణ్ కుమార్ మాట్లాడారు. ఆసుపత్రిలో మొత్తం 28 ఓపీ విభాగాలు పనిచేస్తున్నట్లు తెలిపారు. ఈ విభాగాల్లో ఇప్పటి వరకు పుస్తకాల్లోనే పేషెంట్ పేరు, అడ్రస్ వంటి వివరాలను నమోదు చేసుకుంటున్నారని, దీని వలన రోగులకు సేవలు అందటంలో కొంత జాప్యం జరుగుతుందని చెప్పారు. ఇక నుంచి రోగులకు సేవలు అందించే విషయంలో జాప్యం జరగకుండా ఉండేందుకు కంప్యూటర్లను అందుబాటులోకి తీసుకుని రావాలని ఆయన ఆదేశించారు. ఏప్రిల్ 1వ తేదీ నుంచి అన్ని విభాగాల్లో కంప్యూటరీకరణ చేస్తున్నట్లు ఆయన చెప్పారు. ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ లో భాగంగా పేపర్లెస్ హాస్పిటల్ గా మార్చాలని, ఓపీ మాడ్యూల్ ని మొదలు పెట్టాలని ఆయన ఆదేశించారు.
రేపు ఎవరిని వేస్తారా? నీకు 2 నెలలు ఉంచుతారా?
ఈ 4 రోజులు ట్రయల్. అమ్మ ఫస్ట్ నుంచి ఎవరు వేస్తారో కూడా వాళ్ళని కూడా ఒకరు ఉంచండి. వీళ్ళు ఫస్ట్ డిజిటల్ యుగం వైపు, డిజిటల్ మోడ్ వైపు పరిగెత్తా ఉంటే మనం ఇంకా ఇక్కడ ఇలా పుస్తకాలు రాస్తూ కూర్చున్నారు మనోళ్ళు. ఇలా చిట్టాలు రాయటం అనేది అంత మంచిది కాదు కాబట్టి ఎంతకాలం రాస్తాం, ఇవన్నీ కూడా సేవ్ చేయటం కానీ రాయటం కష్టం, నిల్వంచడం కూడా కష్టం, వీటిని భద్రపరచడం కూడా కష్టం. కాబట్టి ఈ హాస్పిటల్ కాన్సెప్ట్లో మనం ఎలక్ట్రానిక్ హాస్పిటల్ లాగా, పేపర్లెస్ హాస్పిటల్ లాగా మార్చడానికి మన ప్రయత్నాలు మనం చేస్తూ ఉన్నాం. ఆ క్రమంలో భాగంగా రేపటి నుంచే ఇక్కడ ఓపీ బ్లాక్లో మొత్తం అన్ని కంప్యూటర్లు పెట్టి, అలానే ప్రింటర్లు పెట్టి, అలానే ఇక్కడున్న నర్సింగ్ సిబ్బంది కానీ ఇక్కడున్న మన కొంతమంది ఎన్ఐసి నిక్ సంబంధించిన మనకి ట్రైనింగ్ కూడా ఇక్కడ ఉన్నారు. అలానే మనకి
మూడవ వార్షిక జాతీయ స్థాయి వ్యాపార ప్రణాళిక పోటీ V launch pad 2024 grand final మరియు అవార్డు వేడుకను ఈరోజు VIT AP school of business మరియు ఇన్నోవేషన్, ఇంక్యుబేషన్ మరియు ఎంటర్ప్రెన్యూర్షిప్ సెల్ సంయుక్త సహకారంతో విఐటి AP విశ్వవిద్యాలయంలో నిర్వహించారు. మన దేశం యొక్క అభివృద్ధికి ఉద్దేశించబడిన సృజనాత్మకత, వ్యవస్థాత్మకత మరియు వినూత్న ఆలోచనని ప్రోత్సహించే లక్ష్యంతో వికసిత్ భారత్ @2047 అనే థీమ్తో ఈ కార్యక్రమం జరిగింది. వి లాంచ్ ప్యాడ్ 2024లో భారతదేశం అంతటా ఐఐటీలు, ట్రిపుల్ ఐటీలు, ఐఐఎంలు, ఎన్ఐటీలు మరియు ఇతర ప్రతిష్టాత్మక సంస్థలతో సహా 72 విశ్వవిద్యాలయాలకు చెందిన 650 జట్లు పాల్గొన్నాయి. Innovation in technology and infrastructure, health care and agricultural అడ్వాన్స్మెంట్లు మరియు డిజిటల్ మరియు ఎన్విరాన్మెంటల్ ట్రాన్స్ఫర్మేషన్ అనే ప్రధాన అంశాలతో ఈ వ్యాపార ప్రణాళిక పోటీ జరిగింది. ఈ పోటీలో విజేతలుగా నిలిచిన జట్టులకి 3 లక్షల విలువైన బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో doctor Usha Seshadri, doctor Arun Kumar Sivakumar of business dean IT, విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు. యువ నటీనటులు సూర్యతేజ ఏలే, మీనాక్షి గోస్వామి హీరో హీరోయిన్లుగా కేవీఆర్ మహేంద్ర దర్శకత్వంలో రూపొందుతున్న హాస్య కథ చిత్రం భరతనాట్యం. ఈ చిత్రం ఏప్రిల్ 5న విడుదల కానున్న నేపథ్యంలో చిత్ర బృందం సభ్యులు చిత్ర ప్రచారంలో భాగంగా వివిఐటి కళాశాల సందర్శించి సందడి చేశారు. ఈ కార్యక్రమంలో VVIT principal Mallikarjun Reddy, hero Suryateja, heroine Meenakshi, director Mahendra, చిత్ర నటీనటులు పాల్గొన్నారు. హీరో సూర్యతేజ మాట్లాడుతూ చిత్రం అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని, ఆసక్తికర కథా కథనంతో హాస్యప్రదంగా ఈ చిత్రాన్ని రూపొందించారని తెలిపారు. డైరెక్టర్ మహేంద్ర మాట్లాడుతూ ఈ చిత్రం విభిన్నమైన కథతో రూపొందించబడిందని, ఏప్రిల్ 5న విడుదల కానున్న ఈ చిత్రాన్ని విజయవంతం చేయాలని కోరారు. అనంతరం చిత్ర బృందం విద్యార్థులతో కలిసి నృత్యాలు, సెల్ఫీలతో సందడి చేశారు. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ పెదనందిపాడు మండలం పెదనందిపాడు నుంచి పాలపర్తి వెళ్లే రహదారిలో ఆటోని ఢీకొట్టిన ట్రాక్టర్. ఆటోలో 16 మంది ప్రయాణిస్తూ ఉన్నారు. 13 మందికి గాయాలు అయ్యాయి. 3 108 వాహనాల్లో పెదనందిపాడు పోలీసులు గుంటూరు జీజీహెచ్ కి తరలించారు. బాపట్ల జిల్లా జమ్ములపాలెం గ్రామానికి చెందిన ఆటోలు గుంటూరు జిల్లా కాకుమాను మండలం అప్పాపురం గ్రామానికి చెందిన ఎస్సీ, బీసీ మైనార్టీ వ్యవసాయ కూలీలు శనగ పంట కోతకు వచ్చి తిరిగి వెళుతూ ఉండగా ఎన్ఎన్బి కోల్డ్ స్టోరేజ్ సమీపంలో కాకుమాను మండలం పెద్దివారిపాలెం గ్రామానికి చెందిన వ్యవసాయ రైతు ట్రాక్టర్ శనగలు తీసుకువెళ్తూ ఉండగా ఎదురుగా ఢీకొట్టడంతో ప్రమాదం జరిగింది.
అప్పాపురం నుంచి కాకుమాను మండలం అప్పాపురం నుంచి తెల్లవారుజామున శనగ చేసి ఒక 13 మంది ఆటో డ్రైవర్తో సహా ఇక్కడ నందిపాడు పక్కన ఉన్నటువంటి గ్రామంలో వచ్చారు. అయితే వచ్చి తన పని ముగించుకొని 8:30-9 మధ్యలో అప్పాపురం బయలుదేరారు. ఎదురుగా వస్తున్న శనగ లోడ్ వేసుకున్న ట్రాక్టర్ ఎదురుగుండా ఢీకొంది. హెడ్ ఆన్ కొలిజన్ అనమాట. ఎదురు ఢీకొనటంతో ముగ్గురికైతే కాళ్ళు ఇరిగి పడిపోయి, ఇద్దరికి తీవ్ర గాయాలైనవి, ఒకరికైతే హెడ్ ఇంజరీ, ఒకరికైతే ముగ్గురికైతే నడువుల దగ్గర బాగా తీవ్ర గాయాలైనవి, ఒకరికైతే కాళ్ళు ఇరిగి చాలా దూరంలో పడిపోయింది. నేను అటుగా డ్యూటీకి వెళ్తున్నాను, చూసి ఇంకా 108కి ఫోన్ చేసి స్థానికులు 2 అంబులెన్స్లు పంపించాము. ఇంకా మిగిలిన కూడా గుంటూరు జీజీహెచ్కి తరలించడం జరిగింది.
గుడివాడలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో టౌన్ అధ్యక్షులు గోర్ల శ్రీను, జిల్లా ఉపాధ్యక్షులు మండలి హనుమంతరావు మీడియాతో మాట్లాడారు. వాలంటీర్ వ్యవస్థపై ప్రతిపక్షాల వ్యాఖ్యల్ని ఖండించారు. ప్రజలకు ఎంతో మంచి చేస్తున్న వాలంటీర్లపై ప్రతిపక్షాలు విషం కక్కుతున్నారని, ప్రపంచ చరిత్రలో వాలంటీర్ వ్యవస్థ ఓ చరిత్ర అని, ఈ వ్యవస్థ ద్వారా ప్రజలకు ఎనలేని మేలు జరుగుతుందని తెలిపారు. గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్య సాధనకు సీఎం జగన్ సచివాలయ వాలంటీర్ వ్యవస్థ ద్వారా వయోవృద్ధుల నుంచి పసిపిల్లల వరకు ఎంతో సహాయ సహకారం పొందుతున్నారని తెలిపారు. జన్మభూమి కమిటీల పేరుతో టీడీపీ కార్యకర్తలు చేసిన దోపిడీని ప్రజలు నేటికి మర్చిపోలేదని అన్నారు. అవినీతి లేకుండా ప్రజలకు ప్రభుత్వ పథకాలు అందిస్తున్న వాలంటీర్లపై విమర్శలు చేస్తే ప్రజలే తరిమి కొడతారని అన్నారు.
గంట వద్దులే, కాదులే, బెల్ మోగేదాకా.
నుండి మన చుట్టాలు, మన బంధువులు, మన సన్నిహితులు చనిపోయినా కూడా మనం ఇళ్లలో నుంచి బయటికి రాలేని పరిస్థితుల్లో కూడా మన కోసం ఆ 50-60 ఏళ్లలో ఉండే క్లస్టర్లో ఉన్న వాలంటీర్ మన కోసం ప్రాణాలకు తెగించి మన ఇంటికి వచ్చి యోగక్షేమాలు కనుక్కుని ప్రభుత్వం నుంచి అందే నగదును కానివ్వండి, ప్రభుత్వం నుంచి అందే ప్రోత్సాహకాలని మనకింటి వద్దకే, గడప వద్దకే తీసుకొచ్చి అందించడం జరిగింది. దానిలో భాగంగా కొంతమంది కరోనా సమయంలో అసూలు కూడా బాశారు. అటువంటి త్యాగమూర్తుల్ని, వాలంటీర్ల సేవా తత్పరుల్ని ఈ తెలుగుదేశం నాయకులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. సభ్యతా సంస్కారం ఉందా? వాలంటీర్లు 80% మంది మన రాష్ట్రంలో ఉండే మన అక్క చెల్లెమ్మలు, మన కూతుళ్ళు లాంటి ఆడపిల్లలు పనిచేస్తూ ఉన్నారు వాలంటీర్లుగా. అటువంటి ఆడపిల్లల్ని వారి మనోభావాలు దెబ్బతినే విధంగా, కించపరిచే విధంగా మాట్లాడతారా? స్లీపర్ సెల్స్, తీవ్రవాదులు అంటారు ఒకళ్ళు, ఒకళ్ళేమో ఆడపిల్లల్ని ఏదో చేస్తారని అంటారు. ఎందుకంటే మనం సభ్య సమాజంలోనే ఉన్నాం. 50-60 ఏళ్లలో ఈరోజు వాలంటీర్లని వ్యవస్థను ఏర్పాటు చేసి ఇన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తుంటే ఆ సంక్షేమ పథకాలు అమలు చేయటంలో లబ్ధిదారుల ఎంపికలో వాలంటీర్ల పాత్రే కీలకం. వారు ఎవరి దగ్గర కూడా ఒక్క రూపాయి కూడా అవినీతికి ఆస్కారం లేకుండా నిష్పక్షపాతంగా ఏ పథకానికి ఎవరైతే అర్హులో వారందరినీ కూడా 50-60 క్లస్టర్లో, ఇళ్లలో ఉండే క్లస్టర్లో ఆ వాలంటీర్ ఎంపిక చేసి వారితో ఆ సంబంధిత కాగితాలు సచివాలయంలో ఆన్లైన్ చేయించి ఆ పథకాలను నేరుగా, మధ్యలో దళారులు లేరు, బ్రోకర్లు లేరు, ఏజెంట్లు లేరు, నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేసే కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్రంలో.
గుడివాడ నియోజకవర్గం నందివాడ మండలం తమ్మిర్స గ్రామంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి పార్టీల అభ్యర్థి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జు వెనిగండ్ల రాము బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకుంటూ సూపర్ 6 మేనిఫెస్టో అంశాలు అందరికీ వివరించారు. మహిళలు మంగళహారతులు పూలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జనసేన ఇన్ఛార్జి బూరగడ్డ శ్రీకాంత్, మాజీ మంత్రి పిన్నమనేని వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, పిన్నమనేని బాబ్జీ, ఇరు పార్టీల ముఖ్య నాయకులతో పాటు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సైకిల్ తెచ్చుకున్నామే సార్.
అందరికీ నమస్కారం. ఈ రోజున బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో నందివాడ మండలం తమ్మిర్సి గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వర్యులు ఉమ్మడి పార్టీల అభ్యర్థి అయినటువంటి వెనిగండ్ల రాము గారు పర్యటించడం జరుగుతుంది. మేమందరం కూడా ఆయనతో పాటు పర్యటిస్తుంటే ప్రజలు అనేకమైనటువంటి సమస్యలు ఈ రోజున మనందరికీ తెలియజేస్తున్నారు. ముఖ్యంగా రైతులు వారి యొక్క ధాన్యం డబ్బులు 4 నెలలైనా కానీ ఇంతవరకు ఇవ్వకపోవటం, అలాగే రైతు వారీగా అనేకమైన కార్యక్రమాలు వారికి వెసులుబాటుగా లేని పరిస్థితుల్లో ఈ యొక్క ప్రభుత్వం రైతులు వెన్నువిరిచే కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నాయి. రైతులు అనేక నివర తుఫాన్లు కానీ అనేక తుఫాన్లు వచ్చి నష్టపోతున్న రైతుల్ని పట్టించుకొని ప్రభుత్వం కనీసం ప్రజలు ఇప్పటికైనా ఆలోచించి ఈ యొక్క ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాల్సిన సమయం వచ్చింది. ఏదైతే ప్రజాప్రభుత్వం ఏర్పడటానికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అన్నీ కలిసి ఒక దుష్ట పరిపాలన, ఒక సైకో పరిపాలన అంతం చేయడానికి ఈ రోజున అందరూ కూడా కలిసికట్టుగా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించి ఇటువంటి సైకో పరిపాలన మనం కూడా అంతం చేయాల్సిన సమయం వచ్చింది. మీ అందరూ కూడా ఏదైతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి వెనిగండ్ల రాము గారికి సైకిల్ గుర్తు మీద వేసి అందరూ కూడా గెలిపిస్తే మన యొక్క కొత్త
ఎవరికాళ్ళు చేయూత పడిపోయిందని అన్నారు అని చెప్పి బ్యాంక్ అకౌంట్ చూసుకుంటాం. అలాగే రైతులేమో మరి రైతులకు సంబంధించిన ఈ రుణమాఫీ కార్యక్రమానికి సంబంధించిన డబ్బు పడిపోయిందని చెప్పేసి బ్యాంక్ అకౌంట్ చూసుకోవడం తప్పిస్తే ఎక్కడా కూడా ఒక నయా పైసా పడిన దాఖలాలు లేకపోవటం చాలా శోచనీయమైన విషయం. అలాగే నాకు ఇవన్నీ కూడా మధ్యాహ్నం ఒక అమ్మాయి సాధారణ సగటు అమ్మాయి బయట చేస్తున్న ప్రచారంలో భాగంగా నేను చెప్తున్నా ఇవన్నీ కూడా. విద్యా దీవెన అని చెప్పారు. మా పిల్లలకి ఎవరికి కూడా మరి విద్యా దీవెన కింద నయా పైసా డబ్బులు కూడా రావట్లేదు పై చదువులకు అని చెప్పి వాళ్ళందరూ కూడా గగ్గోలు పెట్టే పరిస్థితి. అదేమంటే మేము 100కి 90% మరి చేయాల్సిన మేము చేపట్టిన మాటలన్నింటినీ కూడా నెరవేర్చామని చెప్పేసిన హామీలన్నీ కూడా నెరవేర్చామని చెప్పినవి ఏ ఒక్కటి కూడా సక్రమంగా అమలు చేయకపోవటం. మరి కొంతమందికి పెన్షన్లు వచ్చే వచ్చే పెన్షన్లు ఆగిపోవటం జరిగింది. ఇంత ముందు ఉన్న పెన్షన్లు కాకోకుండా వచ్చే వచ్చే పెన్షన్లు కొంతమందికి ఆగిపోవటం జరిగింది. ఏంటంటే గ్రామ వాలంటీరు మా పేరు తొలగించేశాడని చెప్పేసి చెప్తున్నారు. మరి వాలంటీర్ల మీద అంత ఆధిపత్యం వాళ్ళకెట్టా ఇచ్చారు? ఈ రకమైన కార్యక్రమాలన్నీ కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి.
విజయవాడ పుష్ప హోటల్ దగ్గర కోవెలమూడి వారి వీధిలో ఉప కార్మిక కమిషనర్ వారి కార్యాలయంలో డిప్యూటీ కమిషనర్ సిహెచ్ ఉషారాణి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఉషారాణి మాట్లాడుతూ ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఆదేశాల ప్రకారం జిల్లాలోని ఓటు వచ్చిన వారు ప్రతి ఒక్కరూ ఓటును ఉపయోగించుకోవాలని, ప్రతి ఒక్క కార్మికులు తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని, ప్రతి ఒక్క యజమాని తమ దగ్గర పనిచేస్తున్న కార్మికులకు ఎన్నికల రోజు సెలవు ఇవ్వాలని, 100% ఎన్నికలలో పాల్గొని ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. బిల్డింగ్ వర్కర్స్ ఎండలో పనిచేస్తున్నారు కనుక వారికి మజ్జిగ, మంచినీరు, ORS ప్యాకెట్లు అందించాలని తెలిపారు. మధ్యాహ్నం 12 గంటల నుంచి 4 గంటల వరకు కూలీలకు విరామం ప్రకటించాలని భవన యజమానులకు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ కమిషనర్ ఎన్ దుర్గా ప్రసాద్, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఆశారాణి. నేను deputy commissioner of labour Vijayawada పనిచేస్తున్నాను. ఈరోజు అంటే కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మన ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్స్ కానివ్వండి, అందరూ కూడా తమ తమ ఓటు హక్కును వినియోగించుకొని అందరూ ప్రతి ఒక్కళ్ళు ఆ రోజు ఓటింగ్లో పాల్గొనాలని, ఆ రోజు షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్స్ కూడా పెయిడ్ హాలిడే ఉంది కాబట్టి ప్రతి యజమాని దీన్ని గుర్తించి అందరినీ వాళ్ళ దగ్గర పనిచేస్తున్న ఎంప్లాయీస్ అందరినీ ఓటింగ్లో పాల్గొనేట్టు 100% ఓట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అట్లాగే ఎండలు ఎక్కువగా ఉంటున్న కారణంగా ఈ బిల్డింగ్స్ అండ్ అదర్ వర్కర్స్, ఈ బిల్డింగ్లో పనిచేసే వర్కర్స్ అందరినీ పనిచేసే ప్రదేశాల్లో వాళ్ళకి మంచినీళ్ళు ఫెసిలిటీస్ కానివ్వండి, అవసరమైతే ORS, అట్లాగే మజ్జిగ అట్లాంటివన్నీ ఏర్పాటు చేయాలని, ఆ పని వేళల్లో కొంచెం వెసులుబాటు కల్పించాలని, మరీ ఎండగా ఉన్న సమయంలో 12 నుంచి మధ్యాహ్నం 4 లోపు పని చేయించకుండా ఉండాలని చెప్పేసి ఈ భవన నిర్మాణ కార్మికులందరికీ వెసులుబాటు కల్పించాలని ఈ భవన నిర్మాణ యజమానులందరినీ కోరడం జరుగుతుంది. నమస్తే.
మేడం, ఎలక్షన్ సంబంధించి ఏమన్నా ప్రికాషన్స్గా నిన్న ఆదేశాలు ఏమన్నా జారీ చేశారు మేడం?
ఎలక్షన్స్ అంటే అందరికీ, అంటే ఇప్పుడు మాకు సంబంధించినంత వరకు, కార్మిక శాఖకు సంబంధించినంత వరకు పెయిడ్ హాలిడే ఉంది కాబట్టి వీళ్ళందరినీ ఓటింగ్లో పాల్గొనాలి అంటే వీళ్ళందరికీ హాలిడే ఇస్తే ఆ రోజు కంపల్సరీ ఓటింగ్లో పాల్గొనాలని చెప్పేసి కోరటమైంది.
విజయవాడ ఎన్టీఆర్ జిల్లా సెంట్రల్ నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ బలపరిచిన పోలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు నిర్వహించిన కార్యకర్తల ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, బూత్ ఏజెంట్లు సమావేశంలో పాల్గొన్న నాయకులు, కార్యకర్తలు. ఈ సందర్భంగా బోండా ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ ఈ రోజు నుంచి కరెక్ట్ గా 49 రోజుల్లో ఎన్నికలు ఉన్నటువంటి తరుణంలో మనం చాలా జాగ్రత్తగా పనిచేయాలని తెలిపారు. ముఖ్యంగా కార్యకర్తలు, బూత్ ఏజెంట్లు, బూత్ కన్వీనర్లు షిప్పింగ్ ఓట్లు ఎన్ని ఉన్నాయి, కొత్త ఓట్లు ఎన్ని ఉన్నాయి, కొత్త ఓటర్లకు ఓట్లు ఎలా అప్లై చేయాలో ముఖ్యంగా మీరే తెలుసుకోవాలని తెలిపారు. వాలంటీర్ వ్యవస్థను ఒక పక్కాగా నిర్వహించాలని తెలిపారు. పోయినసారి జగన్ చెప్పిన అబద్ధాలను నమ్మి ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారని, ఇకనైనా ప్రజలు చంద్రబాబుని ముఖ్యమంత్రిని చేసి మళ్లీ సుపరిపాలన కోసం ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏ పార్టీ వాడు కూడా లేడు. అలాంటి నాయకుడిని గెలిపించుకుంటే సుపరిపాలన జరుగుతుంది, మన నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుంది, మన ఇంట్లో ఆనందంగా సంతోషంగా ఉంటాం. మనం పక్కన పెడితే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి 10 మందికి సహాయపడతాం. మనం ఒక మనిషి కూడా పుట్టిన తర్వాత ఒక 10 మందికి సహాయపడాలని బ్రతుకు ఎందుకండి? ఏదైనా కష్టంలో ఉన్నారంటే మనం ఆ కష్టాన్ని పరిష్కరిస్తే దానికి మించిన ఆనందం ఎక్కడ ఉంటుంది? ఎవరైనా ఏదైనా పార్లమెంట్లో ఎక్కడ మీటింగ్ జరిగినా సరేనండి, ఎక్కడైనా వెళ్తే మీ దగ్గర ఉన్నారంటే బాగా ఉన్నారంటే మీ ధైర్యం ఆయన చూసుకొని మీరు తెచ్చుకోతారా అంటారు వాళ్ళు. అంటే రాష్ట్రం మొత్తం కూడా అన్నయ్య ఏంటో, అన్నయ్య విజన్ ఏంటో, అన్నయ్య కాకపోతే ఏంటో అన్నయ్య కష్టం ఏంటో, అన్నయ్య పనితీరు ఏంటో, అన్నయ్య నాయకత్వం ఏంటో రాష్ట్రం మొత్తానికి కూడా తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీలు, జగన్మోహన్ రెడ్డి అలాంటి అన్నయ్య ఎవరు కూడా ఇంతకు టచ్ చేయలేరు. ఇప్పటికి రాష్ట్రంలో ఎంతో మంది నియోజకవర్గ ఇన్ఛార్జీలు అందరినీ టచ్ చేశారు, కార్యకర్తలు అందరినీ టచ్ చేశారు. ఎక్కడైనా మనస్ఫూర్తిగా గుండెల్ని చేసుకున్నారు. ఏ కష్టం వచ్చినా సరే కష్టంలో గుర్తొచ్చే వ్యక్తి మన ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా గుర్తురారండి, బోండా గుర్తొస్తారు. అన్నయ్య దగ్గరికి వెళ్ళాలి, అన్నయ్య చెప్పాలి, ఇలా జరుగుతుంది, అన్నయ్య నాకు కష్టం అని అంటే వెంటనే విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ వాళ్ళు ఎదురుకొని కూర్చోబెట్టి ప్రతిపక్షంలో ఉన్నా సరే, మాజీ ఎమ్మెల్యే అయినా సరే 5 నిమిషాల్లో ఆ సమస్యని పరిష్కరించే నాయకుడు మన బోండా గారు. ఎమ్మెల్యేగా ఉండే వాళ్ళే ఏ పని చేయలేక అతిగతి లేక కార్యకర్తలు ఎంతో మంది ఇబ్బంది పడతా ఉన్నారు. కానీ ప్రతిపక్షంలో ఉండి కూడా
జీకొండూరు మండలంలోని కట్టుబడి పాలెంలో సోమవారం రాత్రి తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మైలవరం నియోజకవర్గ బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీ కూటమి అభ్యర్థి స్థానిక ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ పాల్గొన్నారు. కట్టుబడిపాలెం గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పలువురు శాలువా కప్పి పుష్పగుచ్చాలు అందజేసి ఘనంగా స్వాగతం పలికారు. అడుగడుగున హారతులిచ్చి మహిళలు స్వాగతించారు. ఎన్డీఏ కూటమి శ్రేణుల ఆనందోత్సవాల నడుమ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా టీడీపీ ఉమ్మడి అభ్యర్థి వసంత కృష్ణ ప్రసాద్ మాట్లాడారు. ఎన్నికల ముందు అమరావతి మాత్రమే రాజధాని అని చెప్పి ఏ కారణం చెప్పకుండా 3 రాజధానులుగా మార్చేశారు. హైదరాబాద్ ఎంతో అభివృద్ధి చెందింది. హైదరాబాద్ నగరంలో ఎన్నో వర్గాలు వారు ఆర్థికంగా ఎంతో అభివృద్ధి చెందారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏమాకు చిరాకు పుట్టింది పూలు ఏమాకు చిరాకు వచ్చింది. ఇంకో 2 ఊర్లు వెళ్ళాలిగా.
వర్ధిల్లాలే కృష్ణప్రసాద్ నాయకత్వం, వర్ధిల్లాలే కృష్ణప్రసాద్ గారి నాయకత్వం, వర్ధిల్లాలే వసంత కృష్ణప్రసాద్ గారి నాయకత్వం, వర్ధిల్లాలే వసంత కృష్ణప్రసాద్ గారి నాయకత్వం, వర్ధిల్లాలే వసంత కృష్ణప్రసాద్ నాయకత్వం.
కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారం. పెద్ద ఆయన బసవబోయిన నాగేశ్వరరావు గారు నాన్నగారికి పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా బాగా స్నేహితులు, పరిచయస్తులు. వారికి పార్టీ పట్ల ఎంత నిబద్ధత అంటే గతంలో నాన్నగారికి వారికి చాలా సాంగత్యం ఉంది కాబట్టి 2018లో నేను ఇక్కడికి వచ్చినప్పుడు 19లో పోటీ చేస్తున్నప్పుడు నాన్నగారు పోటీ చేసి మా అబ్బాయికి సహకరించండి అంటే ఒకటే చెప్పారు, సార్ మేమందరం పార్టీ ప్రకారం వెళ్తాం తప్పితే వ్యక్తిగా మిమ్మల్ని గౌరవిస్తాం తప్పితే పార్టీ పరంగా మటుకు మాలో ఏ రకమైనటువంటి మార్పు ఉండదండి, మా పార్టీకి మేమే కట్టుబడి ఉంటామని చెప్పి నిక్కచ్చిగా చెప్పిన పెద్ద ఆయన నాగేశ్వరరావు.
ఈరోజు నేను గడిచిన 6 సంవత్సరాలుగా మైలవరం నియోజకవర్గంలో పనిచేశాను. నన్ను మొన్న జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి మళ్ళీ ఈ ఎన్నికల్లో టికెట్ ఇస్తాను, నువ్వే పోటీ చెయ్యి అని వనరులు సమకూరుస్తానని కూడా చెప్పారు. కానీ వారితో నేను చాలా అంశాలు విభేదించున్నాను. ప్రధానంగా ఏంటంటే అభివృద్ధి. నేను ఎంతో అభివృద్ధి చేయాలని చెప్పి నేను ఒక వ్యాపారస్తుడిగా ఈ కూటమి కలిసి ప్రజలకి మంచి చేయటం కోసం ఈ కూటమిని ఏర్పాటు చేయడంలో కీలక భూమిక పోషించి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కూటమిగా ముందుకు రావడానికి అవకాశం కల్పించారు. తప్పకుండా అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు వస్తే మన అమరావతి మనకు వస్తుంది, పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు వస్తే ఉద్యోగ అవకాశాలు వస్తాయి, సంపాదించి ఖర్చు పెట్టడానికి సాధ్యపడుతుంది. అంతేగాని ఊరికే పంజారాలు చేసుకుంటా కేవలం ఓట్ల రాజకీయాలు చేస్తే రాబోయే తరాలు నష్టపోతాయి. అక్షర క్రమంలో ఆంధ్రప్రదేశ్ ముందున్న అభివృద్ధిలో కేవలం 5 సంవత్సరాల కాలంలోనే 15-14 పాయింట్లు తగ్గి వెనకబడిపోయిన దుస్థితి నుంచి బయటపడి మన బిడ్డల భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలనే లక్ష్యంతో నేను వచ్చాను. తర్వాత నేను తెలుగుదేశానికి మద్దతు ప్రకటించి పార్టీకి పనిచేస్తానంటే కాదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు నన్ను మళ్ళీ అభ్యర్థిగా నిర్ణయించి పంపించినందుకు మీ ముందుకు వచ్చాను. చాలా గ్రామాలు ముందుగానే కలిశాను. ఒక్కో గ్రామాన్ని కలిసి తర్వాత వచ్చి పూర్తి స్థాయిలో కార్యక్రమాలు చేపడతాయి. పరిచయ కార్యక్రమం కోసం అన్ని గ్రామాలు తిరుగుతా ఉన్నా. దాంట్లో భాగంగా మీ గ్రామం కూడా వచ్చాను. మీ గ్రామంలో ఇంటి పట్టాలు ఇవ్వాలని చెప్పి నేను విశ్వ ప్రయత్నం చేశాను.
ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు శ్రీ తిరుపతమ్మ అమ్మవారి చిన్న తిరునాల మహోత్సవం సందర్భంగా నందిగామ నియోజకవర్గ గ్రామీణ వైద్యుల సంఘం ఆధ్వర్యంలో ఆలయ సమీపంలో ఉచిత మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నందిగామ డివిజన్ అధ్యక్షులు డివి నాగేశ్వరరావు మాట్లాడారు. క్యాంపులో అన్ని రకాల పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచిత మందుల్ని అందజేస్తామని తెలిపారు. 24 గంటల వైద్యులు అందుబాటులో ఉంటూ తిరునాళ్లు జరిగే 4 రోజులు ఈ క్యాంపు కొనసాగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి ఎంపీ రాజా, జిల్లా కార్యదర్శి G Venkateswarlu, P Srinivasarao, N Pratap, P Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
సంఘం నందిగామ డివిజన్ వారి ఆధ్వర్యంలో జరిగినటువంటి మెగా ఉచిత వైద్య శిబిరంనకు మా సహకరించిన దేవస్థానం వారికి, ఈవో గారికి, చైర్మన్ గారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క ఉచిత వైద్య శిబిరాన్ని అందరూ ప్రజలందరూ సద్వినియోగించుకుంటారని మరీ మరీ కోరుచున్నాము. ఈ 4 రోజులు ఈ యొక్క తిరునాళ్ళ సందర్భంగా నిర్వహించిన క్యాంపులో 4 రోజులు ఉచిత మందులు పంపిణీ, ఉచితంగా రక్త పరీక్షలు చేసి ప్రజలకు సహకరిస్తాం మేము. అందుకు మాకు కూడా సహకరిస్తారని ప్రజలందరూ కోరుకుంటున్నాము.
మన లక్ష్మీ తిరుపతమ్మ వారి సన్నిధిలో ఈ 4 రోజులు ఫ్రీ క్యాంపు నిర్వహించదలుచుకున్నాం. దీనికి ఉచిత మందుల పంపిణీ, రక్త పరీక్షలు మరియు ఉచిత రక్త పరీక్షలు, ఉచిత మందుల పంపిణీ ఉంటుంది. కాబట్టి భక్తులెల్లరూ ఈ సదావకాశాన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను.